ఈ రోజు అనగా ది ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీన కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే వచ్చి ఆ వ్యక్తి వివరాలన్నీ కనుగొ కనుగొనగా Pilli Anand son of Sattaiah thirty years, అతను మేకలు కోసుకుని జీవిస్తాడని చెప్పి తెలిసింది. తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అతనికి బా బామర్తి వరుస అయ్యే రాజ్ కమల్ అనే అతను చే చేశాడని చెప్పి ప్రైమ్ ఆఫీసి తెలుస్తూ ఉంది. దీన్ని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీంట్లో అతను అతని మీద అతని వెనకాల ఎవరైనా చేయించినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటాం.
ఎవరు సార్ ఆయన?
బొబ్బిల్లంకండి అతనిది ఒరిజినల్గా నరేంద్ర ప్రజెంట్ దోసకాయలపల్లిలో ఉంటున్నాడు.
మ్యారీడ్ అయితే
మ్యారీడ్ అండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు?
ఆ అమ్మాయి కంప్లైంట్లో అతన్ని అంతకుముందు అసభ్యకరంగా ప్రవర్తించాడు. దాన్ని బేస్ చేసుకుని అతను తిట్టడం వల్ల అతను వ్యక్తిగత కక్ష పెట్టుకుని చేశాడని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఈ రక్త బంధువులు వాళ్ళ తల్లిదండ్రులు మిగతా వాళ్ళ మీద కూడా విచారణ జరగాలి, ఇంకా చాలామంది ఉంటారని చెప్పి చెప్తున్నారు. అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు సక్రమంగా జరుగుతుంది.